Palnadu జిల్లా vinukonda నియోజకవర్గం నూజెండ్ల మండలంలోని ములకనూరు గ్రామం హెల్త్ సెంటర్లో సోమవారం రెండో రోజు పల్స్ పోలియో కార్యక్రమాన్ని సర్పంచ్ కంచర్ల కోటేశ్వరమ్మ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం మిగిలిపోయిన 0 నుండి 5 సంవత్సరాల పిల్లలకు సోమవారం పోలియో చుక్కలు వేయాలని తెలియజేశారు. మండలంలో 0 నుండి 5 సంవత్సరాల పిల్లలు 4892 మంది ఉండగా 49 కేంద్రాల ద్వారా 4857 పిల్లలకు పోలియో చుక్కలు వేయించడం జరిగిందని మండల వైద్యాధికారి పుష్పేంద్ర కుమార్ అన్నారు. ఈ సందర్భంగా వైద్యాధికారి మాట్లాడుతూ వైద్య సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి సర్వే చేసి 99% పోలియో చుక్కలు వేయడం జరిగిందని తెలిపారు.